హాయ్ ఫుడీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సినవి కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు గుప్పెళ్ళు కరివేపాకు. మనం బీరకాయ చెక్కిన తొక్కు ఉంటుంది కదా పైన, ఆ తొక్కు మనకు కావాల్సింది. ఇప్పుడు దాని పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: వెల్లుల్లిపాయలు ఒక పది పన్నెండు రెమ్మలు, జీలకర్ర ఒక స్పూను, పచ్చెనగపప్పు ఒక రెండు స్పూన్లు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. కళాయిలో దానికి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు మూడు చెంచాలు ఆయిల్ వేస్తే సరిపోతుంది. తర్వాత మనం పోపు దినుసులు తీసుకున్నాం కదా, ఆగా ఎండుమిర్చి అన్నీ అవి ఆయిల్లో వేసేద్దాం. జీలకర్ర, పచ్చెనపప్పు ఇదంతా ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్లో వేసుకొని ఒకసారి లైట్గా కలుపుకుందాం. కలిపిన తర్వాత మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒలిసి ఉంచాం కదా, ఆ వెల్లుల్లిపాయలను కూడా ఆయిల్లో వేసేద్దాం. దాన్ని కూడా లైట్గా అలా వేయించిన తర్వాత మనం ఇప్పుడు బీరకాయ తొక్కు తీసి ఉంచాం కదా కడిగేసి, ఆ తొక్కు కూడా దాంట్లో వేసేద్దాం. ఇప్పుడు దీనికి బీరకాయ తొక్కే వేయాలని లేదు, కొంచెం లేత బీరకాయ అయితే తొక్కు బాగుంటుంది. లేదనుకోండి బీరకాయలు ఉంటాయి కదా, దాంట్లో ఒక రెండు కాయలు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు దాంట్లో ఆయిల్లో వేపేద్దాం లైట్గా. ఆ బీరకాయ తొక్కు, ఆ పోపు దినుసులు అవన్నీ అలా కలిసేటట్టుగా లైట్గా వేయించుకుందాం. ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఒక రెండు గుప్పెళ్ళు కరివేపాకు తీసుకున్నాం కదా, ఆ రెండు గుప్పెళ్ళు కరివేపాకు తీసుకొని తర్వాత మనం ఇప్పుడు మనం కొత్తిమీర తీసుకున్నాం కదా, ఆ కొత్తిమీర అది కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా లైట్గా ఉడికించుదాం. ఆయిల్లోనే ఉడకాలన్నమాట. కొత్తిమీర, బీరకాయ తొక్కు ఇదంతా ఉడకాలి. తర్వాత మనం కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలు కూడా దాంట్లో వేసేద్దాం. కొబ్బరి ముక్కలు కూడా దాంట్లో వేసేసి కాసేపు అలా వేగనివ్వాలన్నమాట. ఒక ఎలా చూసినా ఒక పది నిమిషాల దాకా అలాగా ఆయిల్లోనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించాలి. తర్వాత మనకు పచ్చడికి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత, నేను ఒక అర స్పూన్ వేసుకున్నాను.
రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి మనం. మనం ఇప్పుడు బీరకాయ చెక్కేసి ఆ తొక్క కింద పారేయకుండా ఇలాగా దాన్ని తీసుకొని పచ్చడి చేసుకుంటే ఒక రెండు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక రెండు రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దాంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లోనే వేసేసి లైట్గా వేయించాలన్నమాట. లైట్గా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ముక్కలు చల్లారాలి కదా, అవన్నీ మనం వేగి వేపినవన్నీ అది ఒక ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్లో తీసుకొని దాన్ని మనం మిక్సీ పట్టించుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేనండి, మిక్సీ పట్టించుకున్న తర్వాత మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. రెడీ అయిపోయిందండి బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. మీరు కూడా టేస్ట్ చూడండి.